హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం kukatpallyలో ఉన్న చెన్నయ్ షాపింగ్ మాల్ ఎదురుగా ఉన్నాం. చెన్నయ్ షాపింగ్ మాల్ kukatpally, kukatpally చెన్నయ్ షాపింగ్ మాల్ అండి. లోపలికి వెళ్దాం, ఏమేం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. చెన్నయ్ షాపింగ్ మాల్, Chennai jewellery, diamond, gold, silver ఉంటుంది ఇందులో, అన్నీ ఉంటాయి. ప్లీజ్ వచ్చేయండి ఇక్కడ ఉన్నోళ్ళందరూ. చాలా కలెక్షన్స్ ఉంటాయి మన చెన్నయ్ షాపింగ్ మాల్లో. వెళ్దాం, ఏమేం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి. ఎంట్రన్స్ చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. చూద్దాం ఏమేం వెరైటీస్ ఉన్నాయో. నాతో పాటు మీరు కూడా రండి ఫ్రెండ్స్. మన ఎంట్రన్స్లో వినాయక స్వామి బొమ్మ ఉందండి. ఎంట్రన్స్ సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఎంట్రన్స్ పక్కన ఎలిఫెంట్స్. చెన్నయ్ షాపింగ్ మాల్లో ఎంట్రన్స్ వినాయకుడు బాగుంది కదా ఫ్రెండ్స్. డ్రెస్సా, టాప్సా ఇవి? ఏంటవి? చున్నీసా ఇవి? టాప్సా? White tops five ninety nine, two forty nine. Daily wear saris ఉన్నాయి ఇక్కడ. Kuppadam saris, daily wear saris two ninety nine రూపీస్కి daily saris, daily Banaras saris, blue colour, ఎల్లోకి పింక్ కలర్. అమ్మా ఇవేం శారీస్? ఏంటది?
సాటిన్.
సాటిన్ క్లాస్ శారీసా? ఓకే. ఆఫర్లో ఉంది eleven ninety eight sari five ninety నైన్కి.
యాష్ కలర్కి ఇది యాష్ కలరా బాగా, ఇది యాష్ కలర్. Kukatpally లో ఉన్న చెన్నయ్ షాపింగ్ మాల్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ప్లీజ్ విజిట్ చేయండి ఒకసారి. Seven ninety nine only. Kuppadam saris nineteen ninety eight sari nine ninety నైన్కి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది శారీ, బాగుందా ఈ కలర్ నాకు? ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, ఈ కలర్ బాగుందా? గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కలర్కి వర్క్.